గూగుల్ ఈ పేరు ప్రతి ఒక్కరికి పరిచయమే. స్మార్ట్ మొబైల్స్ వాడేవారికైతే నిత్యం దీనితోని ఏదో ఒక పని ఉంటుంది. టెక్ దిగ్గజం గూగుల్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ప్రపంచ గూగుల్ వ్యాప్తంగా కూడా తన సర్వీసులను అందిస్తోంది. ప్రతి చిన్న విషయానికి కూడా మనం గూగుల్ మీదే ఆధారపడుతున్నాం. గుండుపిన్న నుంచి అంతరిక్షం వరకు అన్ని విషయాలను కూడా గూగుల్ ద్వారానే తెలుసుకుంటున్నాం. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏం చేయాలనుకున్నా, ఎలాంటి విషయాన్నైనా కూడా ఒకవేళ రూట్ తెలవకపోయినా కూడా గూగుల్ను ఉపయోగిస్తాం. ఫోన్లో గూగుల్ మ్యాప్స్ను ఓపెన్ చేసి ఎవరి సాయం లేకుండానే గమ్యస్థానానికి చేరుకుంటాం. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా సేకరిస్తాం. వినియోగదారులకు మరింత సౌకర్యవంతంగా ఉండేందుకు గూగుల్ మ్యాప్ స్ట్రీట్ వ్యూను తీసుకువచ్చింది. దీని ద్వారా ఆయా మార్గాలను మూడు వందల అరవై డిగ్రీల కోణంలో చూసే అవకాశం కల్పించింది. ఒకప్పుడు ఈ స్ట్రీట్ వ్యూ కేవలం ప్రధాన నగరాల్లోనే అందుబాటులో ఉండగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందుబాటులోకి వచ్చింది. స్ట్రీట్ వ్యూ పుణ్యమా అని ఇప్పుడు ఓ ఒంటెకు ఉద్యోగం దొరికింది. గూగుల్ కంపెనీ తొలిసారి తన అవసరాల కోసం ఒక ఒంటెను ఉద్యోగంలోకి తీసుకుంది. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఇంతకీ ఈ ఒంటెకు గూగుల్ ఎందుకు ఉద్యోగం ఇచ్చింది, దానితో ఏం పని చేయించుకుంది అనేది ఇప్పుడు చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా స్ట్రీట్ వ్యూ ఫీచర్ను అందుబాటులోకి తెచ్చేలా ప్రయత్నించే సమయంలో అబుదాబిలోని లివా ఎడారి స్ట్రీట్ వ్యూను కూడా వినియోగదారులకు అందుబాటులోకి తీసుకురావాలని ప్రయత్నించింది. ఎడారిలోని అన్ని ఏరియాలు కవర్ అయ్యేలా చూడాలనుకుంది. అందులో భాగంగానే రఫియా అనే ఒంటెను అద్దెకు తీసుకుంది. దీనికి స్ట్రీట్ వ్యూ ట్రెక్కర్ను అమర్చింది. రిపీట్ దీనికి స్ట్రీట్ వ్యూ ట్రాకర్ను అమర్చింది. లివా ఎడారి అంతా తిప్పుతూ ప్రకృతి దృశ్యాలను మూడు వందల అరవై డిగ్రీలలో షూట్ చేసింది. గూగుల్ మ్యాపింగ్ మిషన్లకు సాయం చేయడంలో రఫియా ఎంతో ఉపయోగపడింది. గూగుల్ మ్యాపింగ్కు సాయపడిన మొదటి జంతువుగా రఫియా ఇప్పుడు గుర్తింపు తెచ్చుకుంది. లివా ఎడారి అనేది వంద కిలోమీటర్ల వెడల్పులో విస్తరించి ఉంది. ఇది అబుదాబి నగరానికి ఆగ్నేయంగా ఉంది. ఇందులో ప్రపంచంలోనే అతిపెద్ద ఇసుక దిబ్బలు ఉన్నాయి. వీటన్నిటిని స్ట్రీట్ వ్యూలో పొందపరిచేలా గూగుల్ ప్రయత్నించింది. ఇందుకోసం బెస్ట్ లైటింగ్తో స్ట్రీట్ వ్యూ దృశ్యాలను షూట్ చేసేందుకు రఫియా ఉదయం ఆరు గంటలకే ఇసుకలో తన ప్రయాణాన్ని మొదలెట్టింది. ఎడారిలోని ఇసుక దిబ్బలు, ఒయాసిస్ తోటి ఒంటెలు, ఇసుక తుఫాన్లతో పాటు ఒంటెల నీడలను స్ట్రీట్ వ్యూ ట్రాక్ ద్వారా చిత్రీకరించింది. ప్రస్తుతం ఈ దృశ్యాలు అన్ని గూగుల్ స్ట్రీట్ వ్యూలోనూ అందుబాటులో ఉన్నాయి. గూగుల్ స్ట్రీట్ వ్యూ ఫీచర్ రెండు వేల ఏడులో అందుబాటులోకి వచ్చింది. ఇందుకోసం చాలా విజువల్స్, ఫోటోలను ట్రెక్కర్తో కార్లో షూట్ చేశారు. లివా ఎడారిలో మాత్రం ఒంటె ద్వారా షూట్ చేశారు. లివా ఎడారితో పాటు యుఏఈలోని మరో రెండు ప్రదేశాలు గూగుల్ స్ట్రీట్ వ్యూలో అందుబాటులో ఉన్నాయి. అందులో ఒకటి అబుదాబిలోని షేక్ జాయెద్ గ్రాండ్ మసీద్ కాగా మరొకటి దుబాయ్లోని బుర్జ్ ఖలీఫా.